హలో అండి, welcome back to my channel the soldier's wife. And finally మనం సోల్జర్ గురించి తెలుసుకున్నాం కదా. సరే, ఇప్పుడు సోల్జర్ వైఫ్ గురించి తెలుసుకుందాం. తన యొక్క మనోభావాలు, తన యొక్క ఫీలింగ్స్, తన యొక్క మూడ్ స్వింగ్స్ గురించి తెలుసుకుందాం. సోల్జర్ వైఫ్లో రెండు రకాలుగా ఉంటారు. ఒకళ్ళు ఏంటంటే హస్బెండ్ దగ్గర ఉండేవాళ్ళు, ఒకళ్ళు ఏంటంటే హస్బెండ్కి దూరంగా ఉండేవాళ్ళు. ఫస్ట్ మనం హస్బెండ్కి దూరంగా ఉండే వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. హస్బెండ్కి దూరంగా ఉండే వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. అంటే హస్బెండ్కి దూరంగా ఉండడం అంటే ఇప్పుడు హస్బెండ్ ఎలాగో 4-5 మంత్స్కి ఒకసారి వస్తారు కాబట్టి ఉంటే అత్తగారింట్లో కానీ అమ్మగారింట్లో కానీ ఉంటాం. మ్యాక్సిమం అమ్మగారింట్లోనే ఉంటాం. అత్తగారింట్లో ఎందుకు ఉండము అంటే అత్తకి మనకి బాండింగ్ బాగున్నా సరే మన హస్బెండ్కి అన్న కానీ తమ్ముడు కానీ ఉండి వాళ్ళకి మ్యారేజ్ అయ్యి వాళ్ళు కూడా ఆ ఇంట్లోనే ఉంటే వాళ్ళని చూస్తూ మనం ఉండలేం. అంటే ఈ టైంలో మన హస్బెండ్ ఉంటే కూడా ఇలాగే ఉండేదేమో మన లైఫ్, ఆయన మన దగ్గర ఉంటే బాగుండు అని నిమిషం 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 వాళ్ళు చేసిన ప్రతిదానికి మనం కుంగిపోతూ ఉంటాం అనమాట. అంటే వాళ్ళు బయటికి వెళ్ళారనుకోండి, అబ్బా మా వారు ఉంటే నేను బయటికి వెళ్ళేదాన్ని. వాళ్ళు ఏమైనా సరదాగా మాట్లాడుకుంటున్నారంటే మా వారు ఉంటే బాగుండు, ఫోన్ చేస్తాం మన హస్బెండ్కి, ఎక్కడున్నావు, ఇంక తీసుకెళ్ళవా నన్ను అంటాం. ఇలా ఇంక తీసుకెళ్ళవా నన్ను, క్వార్టర్స్కి అప్లై చేయవా నువ్వు అంటాం. ఇలా అంటే మనం హై ప్రెషర్లో ఉంటాం అనమాట. మన హస్బెండ్ ఇంకా హై ప్రెషర్లో పెట్టేస్తాం, ఇలా ఉంటాం అనమాట. అంటే I'm experienced కాబట్టి నేను మీకు చెప్తున్నాను, ఓకేనా. తర్వాత ఏంటంటే ఇలా ఈ బాధలు ఎందుకురా బాబు, నిమిషం నిమిషం బాధపడుతున్నాం మనం అనేసి అమ్మగారింటికి వెళ్ళిపోతాం. అమ్మగారింట్లోనైనా చక్కగా కూర్చుని తిని ప్రశాంతంగా ఉంటామంటే అక్కడ ఉంటాం. ఎందుకంటే అక్కడ కూడా మా ఆయన గుర్తొస్తూ ఉంటారు. సరే కొన్ని రోజులైనా కొంచెం హ్యాపీగా ఉందాం, ఎలాగైనా తీసుకెళ్తారు కదా అన్న పాజిటివిటీలో ఉన్నా సరే లోకులు ఉంటారు కదా, వచ్చి ఏంటి మళ్ళీ వచ్చేసావా, ఎప్పుడు వెళ్తావు, ఏంటి ఇబ్బంది, మీ అత్తకి నీకు పడట్లేదా, ఇలాంటి మాటలు వస్తూ ఉంటాయి. మనం వాళ్ళ ప్రశ్నలకి ఆన్సర్స్ చెప్పినా చెప్పకపోయినా వాళ్ళు అల్లుకుంటూ పోతారు. ఏంటి అల్లుకుంటూ అల్లుకుంటూ వాళ్ళ ఇష్టం, ఇంకా ఏదైనా అల్లని, మంచి చెడు ఏదైనా అల్లని ఇలా అల్లుకుంటూ పోతారు. అవన్నీ విని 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 మనకి మెంటల్ ఎక్కేసి మళ్ళీ మన హస్బెండ్కి ఫోన్ చేస్తాం, ఎక్కడా క్వార్టర్స్కి అప్లై చేసావా, ఎప్పుడు తీసుకెళ్తావు, ఇంకింతే ఎవరు మొత్తం. మనం చెప్పాను కదా మనం ప్రెషర్లో ఉంటాం, ఆయన్ని ఇంకా హై ప్రెషర్లో పెడతాం. ఇలా ఉంటుంది మన పరిస్థితి. ఎలా ఉంటుందంటే కుక్కర్లో పప్పు వేసి పెట్టేస్తాం కదా, సో అలా ఉంటుంది అనమాట. ఎప్పుడు పగిలిపోద్దో తెలీదు, అలా ఉంటాం. ఎవరైనా మనల్ని పొరపాటున ఏమైనా కదిపారంటే ఏడుపే వచ్చింది. ఏదో ఫేస్ మీద అసలు నవ్వే ఉంటుందండి, ఏదో కోల్పోయిన వాళ్ళ అలా ఉంటాం అనమాట. ఫేస్ మీద అసలు స్మైల్ ఉండదు. ఏంట్రా ఎప్పుడు తీసుకెళ్తారా, ఎప్పుడు ఇదే ఆలోచన. వారంలో ఒక్కసారైనా హస్బెండ్తో గొడవ పెట్టుకుంటాం ఫోన్లో త్రూ, ఏంటి ఎప్పుడు తీసుకెళ్తావు, ఇంక ఇంతేనా, అత్త ఇంటి దగ్గర లేదంటే అమ్మ ఇంటి దగ్గర ఇదేనా మన పని, ఎందుకు చేసుకున్నాను నన్ను అని ఒక క్వశ్చన్ రేజ్ అవుద్ది అనమాట. ఇంటర్నేషనల్ క్వశ్చన్, ఎందుకు చేసుకున్నాను నన్ను, ఎందుకేనా అని అంటాం. నార్మల్గా ఎవరు మనల్ని కదపరు, కదిపారంటే మనం ఏడ్చేస్తాం.
ఏడుస్తా ఏడుస్తా ఒక మాట అంటాం, ఒక్కసారి మా ఆయన దగ్గరికి వెళ్ళి అప్పుడు చూసుకుంటా నీ పని అంటాం. వెళ్ళిపోతా నేను వెళ్ళిపోతా, కానీ మనల్ని ఎప్పుడు తీసుకెళ్తారో తెలీదు. ఈ మాట మాత్రం వచ్చేది, వెళ్ళిపోతాం, అర్థమైందా, మేము ఇక్కడ నుంచి ఇక్కడ ఉండం, వెళ్ళిపోతాం, మా ఆయన దగ్గరికి వెళ్ళిపోతాం. ఇవే మాటలు వస్తాయి అన్నమాట. కానీ ఈ ప్రెషర్ ఉంటుందండి, చాలా అంటే చాలా బాధాకరం అనమాట. అంటే ఇక్కడ ఎంతమంది ఉంటారు మన ఫీలింగ్స్ చెప్పుకోవడానికి, కానీ మనం చెప్పుకోం. మనకేంటంటే అదో మా ఆయనతోనే చెప్పాలి, మా ఆయనతోనే చెప్పాలి, ఫోన్ చేయి ఏమండి ఇలా జరుగుతుంది ఇక్కడ, ఇంతే. తర్వాత సరే అన్నీ బాగున్నాయి, మన హస్బెండ్ తన దగ్గరికి తీసుకెళ్ళిపోయారు మనని, సో వీళ్ళ మూడు ఎలా ఉంటుందో మనం చెప్పుకో. హస్బెండ్ దగ్గరికి వచ్చేసిన వాళ్ళు మళ్ళీ రెండు రకాలు ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారంటే, ఒకటి హిందీ వచ్చిన వాళ్ళు, రెండు హిందీ రాని వాళ్ళు. ఎలా ఉన్నా సరే వీళ్ళ లైఫ్ ఒకేలా ఉంటుంది, కానీ ఏంటంటే హిందీ వస్తే సర్వైవ్ చేయగలం అంతే, అంతకుమించి ఏముండదు ఇక్కడ. ఒకవేళ హిందీ రాని వాళ్ళు అనుకోండి, వీళ్ళు అసలు ఇంటి నుండి బయటకు రారు. ఒకవేళ బయటకు వచ్చినా సరే తెలుగు వాళ్ళు ఎక్కడున్నారా అని వెతుకుంటా ఉంటారు. అప్పటి వరకు వాళ్ళు మాట్లాడరు ప్రశాంతంగా, వాళ్ళ మనసు ప్రశాంతంగా ఉండదు. వెళ్ళిన కొత్తలో, మన హస్బెండ్ దగ్గరికి వెళ్ళిన కొత్తలో ఎలా ఉంటుందంటే, బాబోయ్ ఎందుకు వచ్చాను రా బాబు, అనవసరంగా వచ్చాం, ఇంటి దగ్గర ఉన్నా పోయేది, అంతమంది ఉండేవారు అనిపించింది. కానీ పోను పోను అలవాటు అయిపోద్ది, ఈ క్లైమేట్కి, ఈ వాతావరణానికి, ఈ ప్లేస్కి, ఈ లోన్లీనెస్కి అలవాటు అయిపోద్ది. కానీ ఇంటిని మాత్రం బాగా మిస్ అవుతూ ఉంటారు వీళ్ళు. ఒకవేళ వీళ్ళకి స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఉంటే ఇంకా వాళ్ళకి టైం పాస్ అయిపోద్ది అనమాట. మ్యాక్సిమం టైం పాస్ అయిపోద్ది. ఎందుకంటే మీరు అనుకోవచ్చు స్కూల్కి వెళ్ళిపోతారు కదా వాళ్ళతో టైం పాస్ ఏంటి అని. ఇక్కడే ఉందన్నమాట అసలు విషయం. స్కూల్కి వెళ్ళే పిల్లలు అనుకోండి, ఇక్కడ ఏంటంటే మన army schools timing and discipline కావాలి వీళ్ళకి. సో మార్నింగ్ 6 కల్లా పిల్లలు రెడీ అయిపోవాలి, బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ అన్నీ ప్రిపేర్ అయి ఉండాలి. 7కి బస్సు వచ్చింది, బస్సు ఎక్కి మదర్ తీసుకెళ్ళి బస్సు ఎక్కించేసి వెళ్ళిపోతారు. తర్వాత ఇంట్లో పనులు ఉంటాయి కదా హౌస్ వైఫ్కి, సో ఆ పనులన్నీ చేసుకునేటప్పటికి కరెక్ట్గా వాళ్ళు లంచ్ చేసి కూర్చునేటప్పటికి 1 అయిపోతే పిల్లలు వచ్చేస్తారు. అంటే వీళ్ళ టైమింగ్స్ ఇంతే, 7 to 1 ఇంతే టైమింగ్ అనమాట. సో 1కి వాళ్ళు వచ్చేస్తారు, ఇంకా వాళ్ళ అమ్మతోనే టైం స్పెండ్ చేస్తారు. నార్మల్గా మన మదర్ కంటేను, అంటే మనకంటేను మన పిల్లలు చాలా ఫాస్ట్గా హిందీ నేర్చేసుకుంటారండి. ఎందుకంటే వాళ్ళు హిందీ పిల్లల మధ్యలో ఉంటారు కాబట్టి, సో వాళ్ళు ఈజీగా సర్వైవ్ చేసేయగలరు. మనం ఏంటంటే ఇంట్లో ఉండి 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 మనకి ఇంకా ఎవరితో కలవలేము, అలా అని హిందీ కూడా రాదు, సరే హిందీ నేర్చుకోవడానికి కూడా ట్రై చేయం. ఏంటంటే ఎలాగో గడిచేస్తుంది కదా అన్న ఫీలింగ్లో ఉంటాం అనమాట. కానీ అందరమ్మా, కానీ అన్ని చోట్ల ఒకేలా ఉండదు కాబట్టి మనం హిందీ నేర్చుకోవడం చాలా అంటే చాలా యూస్ఫుల్ థింగ్ అండి.
ఇదేనండి యాజ్ యూజువల్ లైఫ్. ఇదేంటంటే ఈ లైఫ్కి అలవాటు పడిపోతాం, రొటీన్ అయిపోద్ది, ఇంకా చిరాకు వచ్చేసిద్ది, ఇంకా అలవాటు అయిపోతాం. ఈ రొటీన్ లైఫ్కి అలవాటు పడిపోయి మనస్ఫూర్తిగా మాట్లాడుకోవడానికి ఎవరు దొరకరండి. మనం ఫ్రీగా ఒకరితో కూర్చుని మాట్లాడుకునేంత చనువు ఉండదు, ఎవరికి వాళ్ళు బిజీగానే ఉంటారు. ఇంక మన హస్బెండ్తో ఏంటంటే మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు అంతమంది ఉంటారు మాట్లాడడానికి, మనం మాట్లాడం, మన హస్బెండ్తోనే మాట్లాడతాం. ఇక్కడికి వచ్చాక మన హస్బెండ్తో మాట్లాడదాం మనస్ఫూర్తిగా అంటే వాళ్ళ డ్యూటీస్లో ఉంటారు. సరే మనస్ఫూర్తిగా మాట్లాడదాం అన్నా సరే వాళ్ళు ఏ టైంలో ఎలా తీసుకుంటారో చెప్పలేం. సో మనం ఫస్ట్ ఓపెన్ అవ్వలేము అనమాట వాళ్ళ ముందు. సరే ఇక్కడ ఎవరితో మనస్ఫూర్తిగా మాట్లాడుకోవడానికి కూడా ఉండదు ఫ్రీగా మనకి, ఎందుకంటే మనకు లాంగ్వేజ్ రాదు. లాంగ్వేజ్ వచ్చినా సరే ట్రస్టెడ్ పీపులో కాదో తెలియదు. సో అందుకనే మనం ఓపెన్ అవ్వలేము. ఏంటంటే మన సంగతి చెప్పాను కదా, ఇక్కడ కూడా కుక్కర్లానే ఉంటుంది, ఎప్పుడు పగిలిద్దో తెలియదు. ఒకటి మాత్రం నిజం, ఎప్పుడోకప్పుడు పగిలి హస్బెండ్ మీదే ఇంకా ఎగిరేది, ఇంకెక్కడ ఎగరలేము మనం, హస్బెండ్ మీదే ఎగురుతాం. ఇంకా చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళ తల్లుల గురించి మాట్లాడకూడదు, అంటే నా గురించి ఎస్పెషల్లీ నా గురించి నేను వీడియో చేసుకుంటున్నాను అనమాట. సో వీళ్ళ గురించి మాట్లాడాలంటే రావాలి అంటే ఎంత ఎక్సైటెడ్గా వచ్చేస్తారో, వచ్చిన గంట 2 గంటలకి ఏంటి ఇక్కడ ఎలా ఉంది, ఏంట్రా ఏడుస్తున్నావు. మనం ఎప్పుడు మన పిల్లల్ని కొడతాం, అలాంటిది మనం పిల్లల మీద కూడా చేసుకుంటాం అనమాట. కోపం వచ్చేసిద్ది, అంత కోపం వచ్చేసిద్ది. ఎందుకంటే ఇంకా వాళ్ళని మనమే చూసుకోవాలి. ఇంటి దగ్గర అయితే ఇంతమంది ఉంటారు, సో మనకు అలవాటు అయిపోద్ది. ఇక్కడైతే అలా ఉండదు, వాడు మన కాలు పట్టుకుని ఉంటాడు, మన చెయ్యి పట్టుకుని ఉంటాడు, మన ఒళ్ళోనే ఉంటాడు, బ్రష్ కూడా చేయనివ్వడు, తిన్నివ్వడు, వాష్రూమ్కి పోనివ్వడు, ఇంతే సంగతి. ఇంకేంటంటే వాళ్ళ స్కూల్కి వెళ్ళేంత వరకు మనకి మనశ్శాంతి ఉండదు, అలానే ఉంటుంది అనమాట. సరే పోనీలే హస్బెండ్ ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటారన్న నమ్మకంతో మనం వస్తాం, కానీ వాళ్ళ డ్యూటీసే ఉంటాయి, ఎప్పుడు ఖాళీగా ఉంటారో తెలీదు, ఎప్పుడు వాళ్ళ మూడ్స్ ఎలా ఉంటాయో తెలీదు. సో భయమే. మన హస్బెండ్ చూసుకునే క్యాండిడేట్ అయినా, ఎత్తుకునే క్యాండిడేట్ అయినా, ఆడిపించుకునే క్యాండిడేట్ అయినా మన పిల్లలు వెళ్ళరు, అమ్మే కావాలంటారు. ఆ టైంకి మాత్రం స్పెషల్లీ అమ్మే కావాలి అంతే. కానీ మా వాడు ఈ విషయంలో నేను కొంచెం లక్కీయే, ఆయన వస్తే నన్ను వదిలేస్తాడు అనమాట. సో కొంచెం పర్వాలేదు, ఈ విషయంలో నేను కొంచెం బ్రీత్ తీసుకోగలుగుతున్నాను. ఇంకా పిల్లలు ఎలా ఉంటారంటే పడుకోరండి, ఆడుకోరు, తినరు, ఏమి చేయరు, ఎప్పుడు మనతోనే ఉంటారు. అరే వీడికి ఏడుస్తూనే ఉంటారు, మనకు అనిపిస్తుంది ఏమైనా కడుపు నొప్పి వస్తుందా, వాళ్ళు చెప్పలేరు కదా, కొంచెం పెద్ద పిల్లలు అయితే చెప్పగలరు. సో మనకేంటంటే హై బీపీ వచ్చేస్తూ ఉంటుంది, ఏంట్రా వీడు ఎలా ఉన్నాడు, మన వాడి ఏడుపు చూసి మన హస్బెండ్ వైఫ్కి గొడవలు అవుతాయి మెయిన్. మన హస్బెండ్ వైఫ్ గొడవలు అవుతాయి, ఎందుకు ఇలా ఉన్నాడు వీడు, అసలు ఏమవుతుంది వీడికి ఏం అర్థం కాదు అనేసి. దగ్గర ఉన్నా ప్రశాంతంగా ఉండలేం, సరే ఇక్కడికి వచ్చినా ప్రశాంతంగా ఉండలేం. సరే పిల్లోడు ఏంటో ఏడ్ చేస్తున్నాడు, వీడికి ఒంట్లో బాగోలేదు, ఏదైనా లేదంటే అత్తనో అమ్మనో పిలిపించేసుకుందాం అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఏమైనా పక్కూర్లో ఉన్నారా మా అత్త కానీ అమ్మ కానీ? ఎక్కడో ఉన్నారు, మనం ఎక్కడో ఉన్నాము. వాళ్ళు సరే ఎక్కండి గంటలో వచ్చేస్తారనడానికి లేదు. ఇవండి మా ఇబ్బందులు. యాజ్ ఏ హౌస్ వైఫ్గా, యాజ్ ఏ army man వైఫ్గా మాకున్న కష్టాలు నేను మీకు చెప్పుకుంటున్నాను. ఎందుకు చాలామంది హౌస్ వైఫ్స్ కూడా ఇవే పడుతున్నట్టున్నారు. ఒకవేళ వాళ్ళ దగ్గరలో ఉన్నా సరే వాళ్ళ అత్త మావయ్యకి కానీ పిల్లలతో ఎప్పుడూ ఇబ్బందేనండి. నాకు తెలిసినంత వరకు మన తోడు ఎవరో ఒకళ్ళు ఉండాలండి. అప్పుడే కొంచెం మనం కొంచెం బ్రీత్ తీసుకోగలం అనమాట. అట్ the same like చేయండి. అలానే నా ఛానల్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ వీడియో తీయడానికి ఎన్ని తిప్పలు పడ్డానో ఒకసారి నేను మీకు షార్ట్లో పెడతాను, ఓకేనండి? Thanks for watching అండి. ఓకే.